చిన్నోడు నిద్ర లేవంగానే అడిగే క్వశ్చన్ ఏం టిఫిన్ అని. దోశ అని చెప్పాను అనుకోండి, అని ఆనందానికి అవధులే లేవనుకోండి. ఇంకా మనం దోశలోకి చేసే పచ్చళ్ళు ఉంటాయి చూడండి, ఆ పచ్చళ్ళ వల్లే మనకి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇంకా మా కడప ప్రొద్దుటూరు సైడు చేసుకునే pachhikaram ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఒక 20 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ వాష్ చేసుకొని ఒక ప్యాన్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్, కొంచెం చింతపండు, 2 స్పూన్ల నూనె వేసుకొని బాగా వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకొని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకొని ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ప్యాన్ హీట్ అవ్వంగానే దోశ వేసేసుకోవాలి. మేమైతే 2 సైడ్స్ దోశని కాలుస్తామండి. ఇంకా పచ్చడంతా దోశకు రుద్దుకొని కొంచెం పుట్నాల పొడి, కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ దోశను 2 సైడ్స్ అంటే మడత పెట్టేసి 2 సైడ్స్ అలా దోశను కాంచుకొని తినండి, ఆహా అంటారు.